అందరికీ జై భీమ్. ఈరోజు నా పామర్ రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు విజయవాడలో విజయవాడ నడిబొడ్డులో విశ్వజ్ఞాని, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా రాష్ట్రం అంతా తిరుగుతూ ఈరోజు పామర్ రావడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విగ్రహాన్ని అంటే ఎనభై అడుగుల పెడస్టల్, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఎత్తు, మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం. మనందరికీ తెలుసు, విజయవాడ అంటే political capital and business capital. అదిగాక స్వరాజ్య మైదానం అంటే చారిత్రాత్మక మైదానం, చాలా వాల్యుబుల్ ల్యాండ్ అది. ఇరవై ఎకరాలు అంటే ఇరవై ఎకరాల్లో విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు, చేశారు. ఇరవై ఎకరాల ల్యాండ్ ఇప్పుడు లెక్కేస్తే రెండు వేల కోట్ల పైన ఉంటుంది. ఆ రెండు వేల కోట్ల విలువైన ల్యాండ్లో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలో కనీవిని ఎరుగని విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, అంబేద్కర్ గారు అంటే ఎస్సీ ఎస్టీలుగా పరిమితం కాదు, ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వాన్ని, సౌభ్రతత్వాన్ని, సమన్యాయాన్ని కల్పించి మనిషి మనిషిగా గౌరవించే సమాజం ఏర్పాటు కోసం తన జీవితాన్ని త్యాగం చేసినట్టు మహోన్నతమైన వ్యక్తి. అటువంటి బాబా అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కొందరికే కాదు అందరి వాడిని పరిచయ పరిచయం చేయటం నా లక్ష్యం అని. అంబేద్కర్ స్టాచ్యూ అంటే statue of equality and statue of liberty and statue of knowledge, that is the symbol of the Ambedkar. అంటే మనందరి రాజ్యాంగంలో ఉంటుంది. ప్రియంబుల్ చూసినట్టయితే భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ప్రధానంగా justice, liberty, equality and fraternity ఈ నాలుగు అంశాల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ దేశంలో మనుషులందరూ సమానమే, మనిషి మనిషిగా గౌరవించే సమాజం కావాలని కోరిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని, బాధ్యతగా తీసుకుని పక్కా ప్లాన్తో నిర్మించడం జరిగింది. గత ప్రభుత్వం నేత చంద్రబాబు నాయుడు ఆయన అధికారంలో రాగానే రెండు వేల పద్నాలుగులో నేను అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చారు, కానీ ఆ మాట నిలబెట్టుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పారు, నేను విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని కడతానని చెప్పి మాట నెరవేర్చుకున్నారు. కనుక రేపు పంతొమ్మిదో తారీఖు జరిగే అద్భుతమైన కళాఖండం ఈ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల విజయవాడ ప్రపంచ పర్యాటక కేంద్రం కాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది బౌద్ధులు, బుద్ధిస్టులు, మానవతావాదులు అందరూ రేపు రేపటి నుండి వేలాదిగా లక్షలాదిగా పర్యటిస్తున్న పర్యటించే కేంద్రంగా తయారవుతుంది. ఈ కేంద్రంలో తమకు చెప్పాను, మల్టీ మల్టీ కన్వెన్షన్ హాల్ మూడు వేల మంది కూర్చునే మల్టీ కన్వెన్షన్ హాలు, రెండు వేల మంది కూర్చునే ఓపెన్ థియేటర్, పదివేల పుస్తకాలతో అంబేద్కర్ గారి చరిత్రని, మహాత్మా జ్యోతిరావు పూలే, బుద్ధుడు అని మహోన్నతమైన వ్యక్తుల యొక్క పుస్తకాలు పదివేల పుస్తకాలతో లైబ్రరీ, బుద్ధిస్టులు ధ్యానం చేసినందుకు సెపరేట్ హాలు, అక్కడికి వచ్చే లక్షలాది మంది వేలాది మంది ఉపయోగించే ఉపయోగపడే హోటలు, గ్రీనరీ, ఫౌంటైన్స్, అద్భుత కళాఖండం. నాకు తెలిసి దేశంలో ఇటువంటి అద్భుతమైన కళాఖండం ఒక వారం రోజుల క్రితం సందర్శించాను లేదు. అటువంటి విగ్రహాన్ని విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మన ప్రాంత ప్రజలు కూడా అభ్యర్థిస్తాకి ఈరోజు వచ్చాను నేను. అంబేద్కర్ అంటే ఒక కులమో మతమో వర్ణమో వర్గమో కాదు. అదికాక ఈ కార్యక్రమం ఒక పార్టీకో ఒక కులానికో వర్గానికో ప్రాంతానికి కాదు. ఇది మనందరి కార్యక్రమం. నూట నలభై కోట్ల మంది ప్రజలకు సంబంధించిన కార్యక్రమం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అన్ని రకాల అన్న అంద ప్రజలందరికీ ప్రభుత్వ యంత్రాంగాలు కూడా ఇనిషియేట్ చేసి లక్షలాది మందిగా పాల్గొనేందుకు పక్కా ప్రణాళికతో ఒక అద్భుత కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా నేను రాష్ట్రం అంతా పర్యటించాను. మన ప్రాంత ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో లక్షలాదిగా వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మన అందరి దగ్గర సెల్ ఉన్నాయి. ప్రతి సెల్లో ఐదు వేలు పదివేల మంది ఫ్రెండ్స్ ఉంటారు. సెల్ల ద్వారా చలో విజయవాడ, రేపు అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని మెసేజ్ల ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా తెలియజేసి రేపు జరగనున్న కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమాన్ని, ప్రభుత్వం పక్కా ప్రణాళికతో చేస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను. జై భీమ్.